కాళేశ్వరం బరాజ్ నిర్మాణం కేసీఆర్ సొంత నిర్ణయం కాదని హరీష్ రావు అన్నారు. కాళేశ్వరం ప్రాజెక్టుపై వాస్తవాలు లేకుండా వండివార్చిన నివేదికను రేవంత్ రెడ్డి ప్రభుత్వం బయటపెట్టిందన్నారు. ఈ ప్రాజెక్టుకు కేబినెట్తో పాటు అసెంబ్లీ ఆమోదం కూడా ఉందని అన్నారు. గవర్నర్ ప్రసంగంలో కాళేశ్వరం అంశం ఉండటం కేబినెట్ ఆమోదాన్ని సూచిస్తుందని అన్నారు. మేడిగడ్డ, అన్నారం, సుందిళ్ల బ్యారేజీల నిర్మాణం నాటి సీఎం కేసీఆర్ సొంత నిర్ణయం కాదని, వ్యక్తుల నిర్ణయం ఆధారంగా బరాజుల నిర్మాణం జరగనే లేదు అని అన్నారు. వాస్కో నివేదిక, హైపవర్ కమిటీ సిఫారసులు, కేబినెట్ నిర్ణయం, సిడబ్ల్యూసి ఆమోదం మేరకు మాత్రమే జరిగాయన్నారు. సీఎం రేవంత్ రెడ్డి పాలనను గాలికి వదిలేసి రాజకీయ కక్ష సాధింపు చర్యలకు పాల్పడుతున్నారని హరీష్ రావు అన్నారు. డబ్బులు దండుకునేందుకు కమిషన్లు, కక్ష సాధింపుల కోసం కమిషన్లు అన్నట్టుగా కాంగ్రెస్ ప్రభుత్వం తీరు ఉంది అని అన్నారు. తన వైఫల్యాలను కప్పిపుచ్చుకునేందుకు రేవంత్ టీవీ సీరియళ్ల మాదిరి కమిషన్ల విచారణతో కాలం గడుపుతున్నారన్నారు. కేసీఆర్ని హింసించాలన్నదే ఆయన ఉద్దేశమని, బీజేపీ, కాంగ్రెస్ పార్టీలు కలిసి కక్ష సాధింపు చర్యలకు పాల్పడుతున్నాయని అన్నారు. కాళేశ్వరం ప్రాజెక్టుపై కాంగ్రెస్ కుట్రలు, కమిషన్ వక్రీకరణలు వాస్తవాలు అనే అంశంపై మంగళవారం తెలంగాణ భవన్లో హరీష్ రావు పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇచ్చారు. రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లా కేంద్రాల్లో ముఖ్య పార్టీ నేతలు, రైతులు దీనిని ప్రత్యక్ష ప్రసారం ద్వారా వీక్షించారు. తుమ్మిడిహెట్టి నుంచి మేడిగడ్డ వరకు బరాజ్ మార్చడంలో నాటి సీఎం కేసీఆర్ ఏకపక్ష నిర్ణయం తీసుకున్నారంటూ కాంగ్రెస్ ప్రభుత్వం చేసినటువంటి ఆరోపణలను హరీష్ రావు తీవ్రంగా ఖండించారు. కాళేశ్వరం కట్టడం ద్వారా లక్షలాది ఎకరాలకు సాగునీరు అందిస్తున్నటువంటి కేసీఆర్ సర్ ఆర్థర్ కాటన్ లాంటి వారని ప్రశంసించారు.